Hi friends, welcome back to our channel Macha Mahesh vlogs. ఈరోజు కాళీమాత టెంపుల్కి వెళ్ళడం జరిగింది, ఫలక్నుమా. సో ఇక్కడ విశేషాలు ఏందో చూద్దాం. కంప్లీట్ ఎక్కడ చూసినా ముడుపులే కడుతున్నారు ఫ్రెండ్స్. మొత్తం మర్రి చెట్టు ఊడలు, చాలా పెద్ద మర్రి చెట్టు ఉంది, దానికి మొత్తం ఊడలు ఉన్నాయి. ఎక్కడ చూసినా ముడుపులే కడుతున్నారు ఫ్రెండ్స్. ఇది కాళికామాత టెంపుల్ బ్యాక్ సైడ్ అనమాట, అంటే దేవత బ్యాక్ సైడ్. ఇది జాలీలాగా ఉంది డబ్బా షేప్లో, కంప్లీట్గా ముడుపులే కడుతున్నారు. ఇది బ్యాక్ సైడ్ నుంచి వ్యూ చూడడం. కొంచెం ముందుకు వెళ్తే దీపారాధన, అంటే దీపాలు నిమ్మకాయ దాంట్లో డొప్పలలో వేసి దీపారాధన చేస్తున్నారు. చూద్దాము. ఇక్కడే కంప్లీట్గా టేబుల్స్ అయితే పెట్టారు ఇక్కడ దీపాలు వెలిగించడానికి. కొంతమంది గుమ్మడికాయలు వెలిగిస్తున్నారు, కొంతమంది నార్మల్ ప్లేట్లలో ఇస్తరాకులలో తెచ్చి వెలిగిస్తున్నారు. ఇదే మనం చెప్పుకున్న అతిపెద్ద మర్రి చెట్టు, చాలా మహిమ గలదంట ఫ్రెండ్స్. సో ఇక్కడ ఏదన్నా అనుకోని ముడుపు కడితే కంపల్సరీగా నెరవేరుతుందన్నది భక్తుల గట్టి నమ్మకం. సో అందుకనే ముడుపులు కడుతున్నారు చూడండి, ఎన్ని ముడుపులు అసలు చెట్టు మొదలే కనపడకుండా ముడుపులు కట్టారు చూడండి ఫ్రెండ్స్. కొన్ని ముడుపులు అయితే తెగి పడిపోయాయి. ఇదేమో మర్రి చెట్టు ఊడ ఊడ కూడా చెట్టులాగా తయారైంది చూడండి. ఒకసారి చూపించడానికి ట్రై చేస్తాను పైకి చూడండి. ఊడ ఊడ కూడా మళ్ళీ కింద మొదట్లో చెట్టులాగా అయిపోయింది. ఇక్కడ మొదలుకు వచ్చింది చెట్టు, మళ్ళీ చెట్టులాగా మొలిచింది అనమాట. ఇది మర్రి చెట్టు మొదలు. ముడుపులు తెగి పడిపోయినా కూడా తీయట్లేదు, ఎందుకంటే భక్తుల నమ్మకాన్ని వమ్ము చేయడం ఎందుకనే ఏమో ముడుపులు అయితే తెగి పడిపోయినా కూడా తీయట్లేదు, అలాగే ఉంచేస్తున్నారు. ఇక్కడ మొత్తం కంప్లీట్గా ఫ్రీ దర్శనం ఫ్రెండ్స్, ఎలాంటి ఛార్జీలు అయితే లేవు. ముడుపు కట్టడానికి ముడుపుకైతే నూట ఇరవై రూపాయలు, దానికి ముడుపు కట్టడానికి సపరేట్గా వ్యక్తి ఉన్నారు, తను వంద రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. మొత్తం రెండు వందల ఇరవై రూపాయలు అయితే ముడుపు కట్టడానికి అవుతుంది. కానీ దర్శనానికి అయితే టికెట్ అయితే ఏం లేదు ఫ్రెండ్స్, ఫ్రీ దర్శనం కంప్లీట్గా. ఇక్కడ ముడుపులు అమ్మే వాళ్ళు కూర్చొని ఉన్నారు చూడండి, వీళ్ళే ముడుపులు అమ్ముతారు వీళ్ళ దగ్గరే. ఇక్కడ ఎల్లమ్మ టెంపుల్ కూడా ఉంది, చిన్న గుడి ఉంది. ఇందులోనే ఎంట్రన్స్ కొంచెం తీయడానికి ట్రై చేశాను. కొంచెం బయట బయట సైడ్ నుంచి వ్యూ అనమాట ఇది. ఇది రైలు పట్టాల పక్క పొంటే ఉంటుంది ఫలక్నుమా. రైలు పట్టా ఏవైతే ఉంటాయో దాని పక్కనే టెంపుల్ ఉంటుంది, చూసుకోవచ్చు. ఇదంతా రైలు పట్టాలు. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో అమ్మవారి గుడి, కాళికామాత గుడి. మొత్తం ఎగ్జాక్ట్లీ రైలు పట్టాల పక్క పొంటే ఫ్రెండ్స్.
చాలా అందమైన వ్యూ ఉంది. ఎవరైనా రావాలనుకుంటే మాత్రం మధ్యాహ్నం రండి. సండే అయినా మంగళవారం అయినా చాలా భక్తులు ఉంటారు. మీరు మధ్యాహ్నం అయితే భక్తులు చాలా తక్కువ ఉంటారు. సో మీకు ఈజీగా దర్శనం అవుతుంది. చాలా పెద్ద లైన్ ఉంటుంది ఫ్రెండ్స్, చాలా అంటే చాలా పెద్ద లైన్. చాలా మహిమగల అమ్మవారు ఎప్పటి నుంచో ఇక్కడ ఉన్న కొలువై ఉన్నారు. కానీ చాలామందికి తెలియదు. ఇప్పుడు ఏంటంటే యూట్యూబ్ పుణ్యమా అని చాలామందికి ప్రచారం అయ్యి చాలామంది భక్తులైతే ఇక్కడికి వస్తున్నారు. ఎంట్రన్స్లో ఇది ఎంట్రన్స్ వ్యూ చూడండి. దర్శ టికెట్ అయితే లేదు, కంప్లీట్గా ఫ్రీ దర్శనమే. మీరు రావాలనుకుంటే కంపల్సరీగా మధ్యాహ్నం పూటనే రాగలరు అని మనవి, ఎందుకంటే భక్తులు తక్కువ ఉంటారు. సో ఫ్రెండ్స్, ఇదే ఇవాళ వీడియో ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Bye bye. Please subscribe my channel.